Welcome to Nandini jewellery. ఇవాళ మనకి వర్కర్ కొన్ని ఐటమ్స్ అనేవి డెలివరీ చేశారండి. అవి చూద్దాము, ఒక్కొక్క ఐటమ్ ఏమేమి వచ్చాయని. ఇదిగోండి, ఇది కడియం అండి. కడియం మీద రేడియం పాలిష్, మ్యాట్ ఫినిషింగ్ వచ్చి జాగ్వార్లు వచ్చాయండి. చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో కడియం కూడా. ఈ కడియం వచ్చేసి 28 గ్రామ్స్లో వచ్చిందండి మనకి. ఫినిషింగ్ కూడా బాగా నీట్గా వచ్చింది చూడండి. అలాగే ఉంగరం కూడా ఒకటి డెలివరీ ఇచ్చారండి. ఇది ఓల్డ్ మోడల్ అండి. ఓల్డ్ మోడల్ గట్టిది అనమాట. వెంకటేశ్వర స్వామి ఉంగరం. ఇది వచ్చేసేసి 6 గ్రామ్స్లో చేశారండి. చూడండి, ఫినిషింగ్ కూడా బాగా వచ్చింది. అలాగే హారం, లైట్ వెయిట్ హారం అనమాట. ఇది మనకి 20 గ్రామ్స్లో వచ్చిందండి హారం అనేది. చూడండి, యాంటిక్ మోడల్ వచ్చి మధ్యలో లక్ష్మీదేవి వచ్చిందండి. ఇవన్నీ నెమల మోడల్ డిజైన్ అండి. చూడండి, ఫినిషింగ్ కూడా బాగా నీట్గా వచ్చిందండి. ఓకేనండి. మీరు ఐటమ్ 4 డేస్లో కనుక ఆర్డర్ ఇచ్చారండి, 4 డేస్ ముందు, 4 డేస్ తర్వాత మీ ఐటమ్ అనేది డెలివరీ చేయడం జరుగుతుందండి. ఓకేనా అండి? బాయ్ అండి.